ఒక కాకి గద్దను చూసి ఈర్ష్యపడిందంట. అరే, ఇది నాకంటే పైకి ఎత్తు ఎగురుతుంది, దీన్ని ఎలాగైనా కింద పడేయాలని ఒకరోజు సమయం కోసం ఎదురు చూస్తుంది. ఒకరోజు ఆ గద్ద కింద నుండి వెళ్ళడం చూసింది ఆ కాకి. అరే, ఇదే మంచి సమయం అని చెప్పేసి వెళ్ళి దానిపైన కూర్చొని, ఆ గద్ద పైన కూర్చొని ఒక్కొక్క ఈగను పీకేస్తూ పీకేస్తూ ఉందంట. అప్పుడు ఆ గద్ద తెలివిగా ఆలోచించి దీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పి ఆ గద్ద పైకి ఎగరడం మొదలుపెట్టిందంట.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఈ కాకి ఈగలు పీకేస్తున్న కొద్దీ ఆ గద్ద పైకి ఎగరడం పైకి ఎగరడం మొదలుపెట్టింది.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
అలా చాలా పైకి ఎగిరినాక ఆ గద్ద కాకికి ఆక్సిజన్ అందలేదు. ఆక్సిజన్ అందక కాకి కింద పడి చనిపోయింది. గుర్తుంచుకో మిత్రమా, నీ లైఫ్లో కూడా ఇలాంటి కాకి లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు.
కాలంతో పయనించే వాడికి తావులేముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు.
వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తూ వెనుకడుగు వేస్తే నీ జీవితంలో సక్సెస్ అనేది రాదు. నీ జీవితంలో సక్సెస్ అనేది రావాలంటే అలాంటి వాళ్ళ మాటలు మీరు వినకుండా నీ ముందుకు వెళ్తేనే విజయం అనేది నీ వెంటే ఉంటుంది.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా.